Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. ఈరోజైతే నేను అరటికాయ బజ్జీ చేయబోతున్నానండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా 2 అరటి పండ్లను అయితే తీసుకోవాలండి. తీసుకొని తొడిమెలు తీసేసుకొని ఇంకా పీల్ మొత్తం తీసేసుకోవాలండి. ఇంకా స్లోగా మొత్తం తీసేస్తున్నాను. తీసేసుకొని ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసేసుకొని దీన్ని సన్నగా చాప్ చేసుకోవాలి. ఈ విధంగా చాప్ చేసుకొని వాటర్లో ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. మొత్తం ఈ విధంగానే చేసేసుకోవాలి. నేను కొన్ని కూడా చాకుతో కట్ చేశానండి. దాంట్లో మరీ పల్చగా వస్తున్నాయని చాకుతో కూడా కట్ చేశాను ఒకటి. ఇంకొకటి అయితే చాకుతో కట్ చేస్తున్నాను చూడండి. ఇంక ఈ విధంగా పొడవు పొడవుగా వచ్చాయండి, స్లైసెస్ స్లైసెస్గా. ఇంకా మొత్తం వాటర్లో ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి ఒక 5-10 నిమిషాలు. ఇంక ఇది నానేలోపు మనం పిండిని కలిపేసుకుందామండి. ఇంకా శనగపిండిని తీసేసుకొని ఇంక ఇది జల్లించుకోవాలండి. ఇంకా పురుగు ఏమన్నా ఉంటుంది లేదా లమ్స్ ఉంటాయని జల్లించుకోవడం అంతేనండి. మొత్తం జల్లించుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు, హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పు అండి వేసేసుకొని బాగా విస్క్ చేసుకొని కలిపేసుకొని ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మన బజ్జీ పిండిలాగా కలిపేసుకోవాలండి. మొత్తం లమ్స్ ఏమి లేకుండా బాగా స్మూత్ పేస్ట్ లాగా కలిపేసుకోండి. ఇంకొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలిపేస్తున్నాను. ఇంకా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఇంకా ఆయిల్ వేసుకొని ఇంక ఇది బాగా హీట్ అయ్యేదాకా వెయిట్ చేసి ఇప్పుడు దీంట్లో బాగా కలిపేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని మనం ఇందులో మన స్లైసెస్ ఉన్నాయి కదా ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలండి. ఇది చిక్కగా ఉండాలి బ్యాటర్ అనేది, పల్చగా ఉంటే రాదండి.
ఇంక ఇప్పుడు రెండు వైపులా కోటింగ్ చేయాలండి. రెండు వైపులా ఇలా కోట్ చేసేసి ఎమ్మటే ఆయిల్లో వేసేయాలి. ఆయిల్ మాత్రం హీట్ ఉండాలండి. ఎక్కువ హీట్ ఉంటేనే బాగా వస్తాయి మన బజ్జీ అనేది, అరటిపండు బజ్జీ. వాన పడేటప్పుడు అయితే చాలా హ్యాపీగా తినేసేయచ్చండి. ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా బజ్జీ వేసుకొని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంక ఇవి రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇంక ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉంచేసి తీసేయడమేనండి. ఇంకా ఫ్రై అయిపోయాయి. తీసేసి మళ్ళీ ఇంకొకసారి అయితే వేసుకుందామండి. మళ్ళీ ఇంకొకసారి వేసేసుకుంటే ఇంకా మనకి ప్లేట్ నిండిపోతుందండి. హ్యాపీగా పిల్లలు పెద్దలు అందరు ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చండి. 2 బనానాస్ ఉంటే ఇంట్లో అందరు తినేసేయచ్చు. ఇంక ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయ్యాక తీసేద్దామండి. తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. ఇంకా చూడండి, మన బజ్జీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్ తీసేసుకొని ఇంకా అందులో పెట్టేసుకోవాలండి. మన కప్పు కూడా సెట్ అయిందండి, టీ కప్పు ప్లేట్లోనే. ఇప్పుడు మొత్తం ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. మొత్తం ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా పైనుంచి అయితే ఆనియన్ నిమ్మకాయ పెట్టుకోండి. ఆనియన్ నిమ్మకాయ పిండుకొని ఆనియన్ పెట్టుకొని తినొచ్చండి. ఏమైనా కారం ఉంటే కారం కూడా వేసుకొని తినొచ్చండి. హ్యాపీగా ఇంట్లోనే ఎంజాయ్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.